సర్లే అనుకుంటూ శృతి ఉండిపోతుంది. ఉండిపోయేసరికి ప్రభావతి ఇటు రోహిణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ నన్ను శృతికి దగ్గర చేయండి ఆంటీ, శృతి నేను క్లోజ్గా ఉంటే బాగుంటుంది కదా అనగానే, అది నేను అనుకుంటున్నానమ్మా, కానీ ఆ శృతి మాత్రం మీనాతోనే తిరుగుతుంది. మీనా ఇంటి పనులు చేసుకుంటూ బిజీ బిజీగా ఉండాలని మీనాకు అన్ని పనులు చెప్తున్నాను ఖాళీ లేకుండా. అయినా కానీ ఆ శృతి వెళ్ళి మీనా మీనా అంటూ మీనానే పిలుస్తుంది. నాకు ఇష్టం లేదు మీనాతో మాట్లాడడం. అయినా మీనాది లో క్లాస్ కదా, మీనాతో ఎందుకు మాట్లాడాలి, నీతోనే మాట్లాడాలి. మీ నాన్న మలేషియాలో ఉన్నాడు కాబట్టి నీది శృతిది ఒకటే క్లాసు, హై క్లాస్ కాబట్టి మీరిద్దరూ మాట్లాడుకోవాలి అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయమంటారా ఆంటీ అనగానే, ఏదో ఒకటి చేసి మీనా దగ్గరికి వెళ్లకుండా చెయ్యాలి. మీనా ఇంటి పనుల కోసమే, అయినా మీ మామయ్య గారికి నచ్చి చేసుకున్నారే తప్ప నాకు మీనా అంటే ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా. అయినా నువ్వు శృతి అంటేనే నాకు ఇష్టం, మీనా అంటే ఇష్టం ఉండదు అంటూ ఇంకా ప్రభావతి ఇటు రోహిణి ఇద్దరూ మాట్లాడుకోవడం కాస్త శృతి వింటుంది. అదేంటి ముగ్గురు కోడళ్ళు సమానమని రాత్రి మామయ్య గారు చెప్పారు, ముగ్గురు అక్క చెల్లెల్లా ఉండమని కూడా చెప్పారు, మరి అత్త ఏంటి ఎలా మాట్లాడుతున్నారు అంటే మీనా అంటే వాళ్ళకి ఇష్టం లేదా, రవిని అడగాలి అని రవి రవి అనగానే ఏంటి శృతి అనేసరికి ఒక్కసారి ఇలా రా రవి అని చెప్పనేసరికి రవిని కాస్త గదిలోకి తీసుకువెళ్తుంది. ఏంటి శృతి అనగానే నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అనగానే సరే అడుగు చెప్తాననేసరికి మీనా అంటే ఎందుకు మీ అమ్మగారికి ఇష్టం ఉండదు అనగానే, అదా మీనా అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే మీనా వదిన్ని పెళ్లి చేసి ఇంటికి తీసుకురావడానికి కారణం ఏంటంటే అంటూ మొత్తం విషయం అంతా కూడా చెప్పుకొస్తుంది. మనోజు మొత్తం మనోజ్ వెళ్ళిపోవడం అన్నీ చెప్పుకొస్తాడు. చెప్పుకొచ్చేసరికి ఓహో అందుకని మీనా అంటే ఇష్టం లేదా అని చెప్పాను కానీ అవును, కానీ మా మీనా వదిన చాలా మంచిది అని చెప్పాను కానీ నాకు తెలుసు కదా మీనా గురించి, పాపం మా అమ్మే నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతుంది, కష్టాలు పెడుతుంది. పాపం ఫస్ట్లో అయితే మా అన్నయ్య కూడా అర్థం చేసుకునేవాడు కాదు, ఇప్పుడైతే మా అన్నయ్య ప్రేమగానే చూసుకుంటున్నాడు. ఇంట్లో ఎవ్వరికీ కూడా మీనా వాళ్ళు నచ్చరు, కానీ మా అమ్మ మాత్రం ఎప్పుడూ మీనా వదిన్ని మాటలు అంటూనే ఉంటుంది. పాపం మీనా వదిన తెల్లవారింది మొదలు రాత్రి పడుకునేంత వరకు ప్రతి ఒక్క పని మా మీనా వదినే చేస్తుంది. రోహిణి వదిన అసలు ఏ పని చేయదు, పార్లల్ పార్లల్ అంటూ వెళ్ళిపోతుంది అంతే. అయినా మా అమ్మ కూడా ఏ పని చెప్పదు అంటూ చెప్పేసరికి అవునా అంటే మీ మీనా వదిన మంచిది, మీ అమ్మగారే కష్టపెడుతున్నారు అంతే కదా అని చెప్పాను కానీ టోటల్గా అంతే అని చెప్పనేసరికి సరే నేను ఏం చేయాలో అది చేస్తాను కానీ ఏం చేస్తావు శృతి అని చెప్పనేసరికి మీ మీనా వదిన డబ్బింగ్ బాగా చెప్తుంది కదా, నేను అలా చేస్తానని చెప్పాను కానీ ఏం చేస్తావని కానీ చూస్తూ ఉండు నీకే అర్థమవుతుంది అని చెప్పి నేరుగా సత్యం దగ్గరికి వెళ్తుంది.
అంకుల్ అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పాను కానీ మిమ్మల్ని ఒకటి అడుగుతాను కాదనరు కదా అని చెప్పాను కానీ ఏం అడుగుతావు అని చెప్పనేసరికి మీకు నచ్చే విషయమే అని చెప్పాను కానీ సరే అడగమ్మా అని చెప్పనేసరికి మీనా ఉంది కదా, మీనా చాలా బాగా డబ్బింగ్ చెప్తుంది, 1-2 సార్లు చెప్పింది. మీరు ఏదో రకంగా మీ అబ్బాయి బాలుని ఒప్పించి మీనాను నాతో పాటు డబ్బింగ్ చెప్పడానికి పంపిస్తారా? పాపం మీనా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో పనంతా చేసినా కానీ తనకు ఎలాంటి గుర్తింపు లేదు. తనకొక మంచి గుర్తింపు రావాలి అంటే తను కూడా జాబ్ చేయాలని నా ఉద్దేశం. మీరేమంటారు? పైగా మీనా అంటే మీకు ఇష్టమని తెలుసు నాకు అని చెప్పనేసరికి అవునాన్న, మీనా వదిన కూడా జాబ్ చేస్తేనే కదా విలువ ఉంటుంది. అమ్మ ఉదయం నుంచి సాయంత్రం వరకు పనులు చెప్తూనే ఉంటుంది కదా నాన్న అని చెప్పాను కానీ నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది. కానీ మరి బాలు ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అని కానీ అది నువ్వే చూసుకోవాలి నాన్న అని చెప్పనేసరికి సరే మరి మీనా అని చెప్పాను కానీ మీనా వదిన్ని కావాలితే మేము ఒప్పిస్తాము, అయినా అన్నయ్య ఒప్పుకుంటే ఏముంది, అమ్మ నోరు మాత్రం నువ్వే మూయించాలనగానే మీ అమ్మ నోరే కదా నేను చూసుకుంటానులే అని చెప్పి సత్యం అంటాడు. నేరుగా బాలు దగ్గరికి వెళ్తాడు. ఒరే బాలు, ఇప్పుడు శృతి జాబ్ చేస్తుంది, రోహిణి జాబ్ చేస్తుంది, మీనా ఇంటి దగ్గర పనులు చూసుకుంటుంది కాబట్టి మీ అమ్మ అస్తమాను మీనాని ఏదో ఒకటి అంటూ ఉంటుంది. అదే మీనా కూడా జాబ్ చేస్తే బాగుంటుంది కదా అనగానే అవును నాన్న, ఆ పూలగంప కూడా ఏదో ఒకటి చేసి ఇంట్లోంచి బయటికి వెళ్తూ ఇంట్లో పని తక్కువ చేయాలని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని పనులు ఆ పూలగంపతోటే చేయిస్తున్నారు. అందుకేరా నువ్వు కోపాన్నంటే మీనా చాలా బాగా డబ్బింగ్ చెప్తుందంట, శృతితో కలిసి 1-2 సార్లు చెప్పిందంట. ఆ అమ్మాయితో పాటు వెళ్ళి డబ్బింగ్ చెప్తుంది కదా అని చెప్పాను కానీ ఆ పిల్లతోట, ఆ పొగరబోతు పిల్లతోట అని చెప్పాను కానీ అలా అనకరా, మీనాలో కూడా టాలెంట్ ఉంది, మనం ఎంకరేజ్ చేయాలి. మీనా కూడా జాబ్ చేయాలని కోరుకునే అమ్మాయే కదా. ఒక్కసారి ఆలోచించు, మీ ప్రభావతమ్మ నోరు మూయించాలి అంటే ఖచ్చితంగా మీనా కూడా ఉద్యోగం చేస్తేనే కదా మీనాకు కూడా ఒక గుర్తింపు వస్తుంది. అప్పుడు మనం కూడా మీనా కూడా కష్టపడుతుంది కాబట్టి అందరూ కోడళ్ళు కలిసే పని చేయాలి అని చెప్పొచ్చు అనగానే అవునాన్న సరే నీ ఇష్టం, నువ్వేం చెప్పినా నేను కాదనలేను కదా అంటూ ఇంకా బాలు చెప్పేసరికి మీనాను ఒప్పించడంతో ఇంకా ఇంట్లో వాళ్ళందరి ముందు అదే డిస్కషన్ పెట్టి మొత్తానికైతే శృతి మీనాని డబ్బింగ్కి తీసుకువెళ్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేచి టిఫిన్ మాత్రమే రెడీ చేస్తుంది మీనా. రెడీ చేసి డబ్బింగ్కి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత వంట మొత్తం చేయాల్సింది ప్రభావతి మీదే పడుతుంది. ఏంటి ప్రభా ఇంకా వంట కాలేదనగానే నేనే ఒక్కదాన్ని ఎలా చేయాలనగానే ఇన్ని రోజులు మీనా ఒక్కతి ఎలా చేసింది, అయినా ఇప్పుడు మీనా ఖాళీగా ఏమి ఇంట్లో కూర్చోవడం లేదు కదా, నీ పెద్ద కోడలు నీ చిన్న కోడల్లాగే తను కూడా జాబ్కి వెళ్తుంది, ఏ వాళ్ళకి ఎలాగా పనులు చెప్పవు కదా, పైగా మీనా ఉదయాన్నే అందరికీ టిఫిన్ చేసి మరీ వెళ్తుంది, నీ పెద్ద కోడలు నీ చిన్న కోడలు అయితే ఆ పని కూడా చెయ్యరు, చెయ్యి వంట చెయ్యి, కోడళ్ళు ఉద్యోగాలకి వెళ్ళి వచ్చేసరికి వంట చేసి పెట్టాలి కదా, పైగా వాళ్ళకి క్యారేజీలు కూడా ఇవ్వాలి, చేస్తాను చెయ్యక తప్పుతుందా అంటూ ప్రభావతి కాస్త అది ఇది చేసేసరికి ఈ లోపు శృతి ఫోన్ చేస్తుంది. ఆంటీ ఏం చేస్తున్నారు, నాకు ఆ కర్రీ కావాలంటీ, నాకు ఈ కర్రీ కావాలంటీ అంటూ శృతి కావాలని ప్రభావతికి వంట చేస్తే ఎంత ఇబ్బందిగా ఉంటుందో, మీనా పడుతున్న కష్టమేంటో తెలియాలన్న ఉద్దేశంతోనే అది కావాలి ఇది కావాలి, ఆ క్యారేజీ తీసుకురండి ఇది పంపించండి అంటూ ఫోనులు చేసి ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తూ ఉంటుంది. ప్రభావతి మాత్రం అలిసిపోతూ ఉంటుంది. ఏంటిది, మీనా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంతలా కష్టపడి అందరికీ వండి పెడుతుంది, నేను మాత్రం ఆర్డర్స్ వేస్తూ మీనాని ప్రతి క్షణం కూడా వంట చేయిస్తూ ఆ పని చేస్తూ ఇబ్బంది పెట్టేదాన్ని, కానీ వంట చేస్తేనే కదా ఎంత ఇబ్బంది అని తెలిసేది. ఇంతకు ముందు అయితే ఎవరికి వాళ్ళు వేరే వేరేగా ఉండేవాళ్ళు కాబట్టి ఏది వండి పడేసినా సరిపోయేది. ఇప్పుడు ఈ శృతికైతే ఏది ఓ పట్టాన నచ్చడం లేదు, అది కావాలి ఇది కావాలని ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తుంది అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఎప్పటికైనా ప్రభాకి బుద్ధి వచ్చినట్టుంది. వంట చేస్తే ఎంత కష్టంగా ఉంటుందో, ఇంట్లో పని చేస్తూ మీనాని ఎంత చులకనగా చూసిందో అనుకుంటూ సత్యం అనుకుంటాడు. ఇంకా శృతి అయితే అదంతా చూసి చాలా సంతోషపడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.